హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను 2 డేస్ బ్యాక్ కొనుక్కొచ్చిన మొక్కలను ఎలా నాటుకోవాలి, దాన్ని ఎలా కేర్ తీసుకోవాలి, ఎలాంటి టైంలో నాటుకోవాలి అనే విషయం చెప్పాలనుకుంటున్నానండి. అయితే నేను ఆ ప్లాంట్స్ని కొనుక్కొచ్చి 2 డేస్ అవుతుందండి. ఫస్ట్ మనం మొక్క నాటుకోవడానికి అనేది సాయిల్ మిక్స్ అనేది కరెక్ట్గా కలుపుకోవాలండి. మంచి పాటి మిక్స్ తీసుకుంటే ఎటువంటి ప్లాంట్ అయినా ఈజీగా గ్రో అవుతుందన్నమాట. అయితే నేను సాయిల్ ఎలా తీసుకున్నాను అనేది చెప్తానండి. 50% గార్డెన్ సాయిల్ తీసుకున్నానండి, 20% కౌడంగ్ మెన్యూర్ తీసుకున్నాను, 20% ఏమో హస్క్ తీసుకున్నాను, 10% ఇసుక శాండ్ ఉంటుంది కదండి, శాండ్ తీసుకున్నాను అనమాట. మనం పాటింగ్ మిక్స్ అనేది సాయిల్ మిక్స్ అలా కలుపుకుంటే కనుక ప్రతి మొక్క ఈజీగా గ్రో అవుతుందండి. సాయిల్తో పాటు మనకి మొక్క నాటుకోవడానికి సరైన టైం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే క్లైమేట్ కూల్గా ఉంటే మనం ఏ టైంలోనైనా సరే మొక్కని నాటుకోవచ్చు. కాకపోతే మనం ఎక్కువగా మొక్కల్ని ఈవినింగ్ పూట నాటుకుంటే చాలా హెల్తీగా పెరుగుతాయి, మొక్క అనేది షాకుకు గురవ్వకుండా ఉంటుందండి. అయితే మనం ఎప్సమ్ సాల్ట్ అది కూడా ఉంటే కలుపుకుని వేసుకోవచ్చు, అది లేకపోయినా ప్రాబ్లం లేదు. మనం మంచి క్లైమేట్ చూసుకొని ఈవినింగ్ పూటలో మొక్క వేసుకుంటే ఎటువంటి షాక్ గురవ్వదండి, మొక్క అనేది హెల్తీగానే గ్రో అవుతుంది. ఈ పాట్స్కి ఫుల్గానే సాయిల్ అనేది తీసుకున్నానండి. ఎందుకంటే నేను ఆ వాటర్ వేస్తాం కదండి, వాటర్ వేసినప్పుడు ఆటోమేటిక్గా ఇంకిపోతుంది. అలాగే నేను 6 మంత్స్ తర్వాత వీటిని రిపోర్ట్ చేస్తాను పెద్ద పాట్స్లోకి, అందుకనే ఫుల్గా తీసుకుంటున్నాను. అయితే మనం ప్లాంట్స్ నాటేసుకున్న తర్వాత ఒక 10 డేస్ తర్వాత నుంచి మనం ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవాలండి. మనం వెంటనే ఫర్టిలైజర్స్ అవి ఇవ్వకూడదనమాట. ఎందుకంటే మొక్క మనం ఇలా వేరు భాగంలో ఉన్న మట్టినంతా ఇలా తీసేటప్పుడు ఏంటంటే ఆ రూట్ అనేది కొంచెం దెబ్బతింటుందండి ఎలాగైనా. దానివల్ల మనం మొక్క సర్వై అయ్యే వరకు కూడా దాన్ని ఎటువంటి ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వకూడదు. మనం ఆల్రెడీ సాయిల్ మిక్స్లో సాలిడ్ ఫర్టిలైజర్స్ అనేవి కలుపుకుంటాం, ముందే కలుపుకుంటాం కదండి. వర్మీ కంపోస్ట్ కానీ, లేదంటే కౌడంగ్ మెన్యూర్ కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ ఏదైనా మనం సాలిడ్ ఆల్రెడీ కలుపుకొని ఉంటాం కాబట్టి అది సరిపోతుందండి. మనం మొక్క సర్వే అయ్యేంత వరకు ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వకూడదు. మనం మొక్క నాటుకొని 10 డేస్ తర్వాత నుంచి మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ అన్నా వేసుకోవచ్చు అనమాట ప్లాంట్కి. ఈ ఫ్లవర్ చూడండి, ఇది నేను ప్లాంట్ నాటి మరుసటి రోజండి ఈ ఫ్లవర్ వచ్చింది, మొగ్గతో ఉండింది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనికి ఇంకా బోల్డ్ మొగ్గలు కూడా ఉన్నాయండి పక్కన చూడండి. ఇటువంటి ప్లాంట్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయండి, కాకపోతే అవన్నీ నేలకు వేసానమాట. అవి చాలా పెద్ద మొక్కలు కూడా అయిపోయాయి అనమాట, బిగ్ సైజ్ అయిపోయాయి. పాట్స్లో ఉంటే బాగుంటుంది కదా అనేసి మళ్ళీ కొన్నాను. ఏంటంటే మనకు మొక్కలు చూస్తే మనసాగదు కదండి, ఎన్ని మొక్కలు ఉన్నా సరే ఆశ తీరదనమాట.
అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి.